దశరథను షూట్ చేయించింది జ్యోత్స్నా అని సత్తిపండుతో దీప మీ కన్నబిడ్డ అని దాసుతో నిజాలు సుమిత్ర ముందు బయట పెట్టించిన కార్తిక్. ఇంతకు ఏం జరిగింది? అసలు దశరథని షూట్ చేయించింది జ్యోత్స్న అన్న విషయం ఎలా తెలుసుకున్నాడు కార్తిక్? మరి ఆ విషయం తెలుసుకున్న తర్వాత కదా సుమిత్రకు సర్ప్రైజ్ ఇస్తానన్నాడు. ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే సుమిత్ర దీప దగ్గరికి వచ్చి, నీ మీద నేను ఎంత ద్వేషం చూపిస్తున్నా నువ్వు నా మీద ప్రేమనే చూపించావు. కానీ నువ్వు నా మీద ప్రేమ చూపిస్తున్నా గానీ నిన్ను నా కూతురుతో సహా నా కూతుర్లా అనుకుని నా భర్త నాకు నా భర్తకు మధ్య నిన్ను కూర్చోపెట్టారు. అంతా బాగానే ఉంది, కానీ నా మైండ్లోంచి మాత్రం ఆ సన్నివేశం పోవడం లేదు. ఎందుకంటే నా భర్తను షూట్ చేసింది నువ్వే అన్న ఆలోచన, ఆ సీను, ఆ సందర్భం నా మైండ్లో ఫిక్స్ అయిపోయిందని చెప్పి దీప అనేసరికి, అత్త ఆ విషయాలన్నీ కూడా నువ్వు తొందరలోనే తెలుసుకుంటావు అని చెప్పాను. కానీ ఏం తెలుసుకుంటాన్రా, దీపే కదా నా భర్తను షూట్ చేసింది, అది నీకు కూడా తెలుసు, మరి ఎందుకు నన్ను మాయ చేసి మభ్య పెట్టాలనుకుంటున్నావు అనగానే, చూడత్తా, దీపకు నీకు మధ్య ఇవన్నీ కూడా రుణానుబంధమే, దీప నిన్ను అమ్మా అని అనుకుంటుంది అనగానే నేను మాత్రం దీపను కూతురుగా భావించలేకపోతున్నాన్రా, నా మైండ్లోంచి ఆ జరిగిన సందర్భం తీసేసే అనగానే ఖచ్చితంగా అత్త, దీప మామయ్యని షూట్ చేయలేదు అన్న విషయం నీకు తెలిసేటట్టు చేస్తాను, దాంతోపాటు నీకు సర్ప్రైజ్ కూడా ఇస్తాను అని చెప్పనేసరికి, నిజంగానా అనగానే అవునత్త, దీపం మీద ఉన్న నీ కోపం మొత్తం పోయాక నీకు సర్ప్రైజ్ కూడా నేను ప్లాన్ చేశాను అనేసరికి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయాక, ఇది ఏం సర్ప్రైజ్ బావా అనగానే నువ్వే తన కన్న కూతురు అన్న విషయం చెప్పేస్తాను దీపా అని చెప్పనేసరికి, నిజంగానా బావా అని చెప్పాను కానీ అవును, ముందు నేనైతే ఆ రోజు మామయ్యని షూట్ చేసింది ఎవరన్న విషయం తెలుసుకోవాలి అని చెప్పాను. కానీ ఎలా తెలుసుకుంటావు బావా అని చెప్పనేసరికి నాకైతే ఒకరి మీద అనుమానం ఉంది అని చెప్పనేసరికి ఎవరి మీద, జ్యోత్స్న మీద అని చెప్పాను. కానీ అవును, మరి జ్యోత్స్న తప్ప ఇంకెవరున్నారు, అనుమానం ఉంది సరే బావా, మరి దానికి ఆధారాలు కూడా ఉండాలి కదా, సాక్ష్యాలు కూడా ఉండాలి కదా, జ్యోత్స్న నా కళ్ళ ముందే ఉంది, మరి వెనక నుంచి ఎలా షూట్ చేస్తుంది అంటే థర్డ్ పర్సన్ ఎవరో ఉన్నారనే కదా అర్థం అని చెప్పనేసరికి, అవును బావా నువ్వు చెప్పింది నిజమే, జ్యోత్స్నే చేయించుండొచ్చు అని చెప్పనేసరికి అసలు ఆ రోజు ఏం జరిగిందో గుర్తుందా మరదలా అని చెప్పాను కానీ గుర్తుంది బావా. ఎప్పుడైతే చిన్నత్తయ్య నాకు జ్యోత్స్న కావాలని గౌతమ్ గురించి తెలిసే ఇదంతా చేసింది అన్న విషయం చెప్పారు అక్కడ రెస్టారెంట్కి వచ్చినప్పుడు. ఇంకా అలా చెప్పిన తర్వాత నేను చాలా ఆవేశంగా ఇంటికొచ్చి అత్తయ్యతో చెప్పాను, ఇంకా మీ వల్ల కాదు అని. కానీ అత్తయ్య వాళ్ళు మేము ఒక చిన్న పని చేసి వస్తామని చెప్పి తాతయ్య గారి దగ్గరికి వచ్చి పెళ్లి సంబంధం క్యాన్సిల్ చేయమనగానే వద్దని చెప్పారంట. ఇంకా నేను జ్యోత్స్న గురించి నిజాలు బయట పెట్టేద్దామని చాలా ఆవేశంగా బయలుదేరాను బావా. అలా బయలుదేరేసరికి జ్యోత్స్న నాకు ఫోన్ చేసింది. నాకు ఫోన్ చేసేసరికి ఎక్కడున్నావు దీపా అని చెప్పాను కానీ నీ అంతం చూడ్డానికి ఇంటికి వస్తున్నాను, గౌతమ్ చెడ్డవాడన్న విషయం నీకు ముందే తెలిసే కావాలని నన్ను చెడ్డదాన్ని చేయడం కోసమే కదా నువ్వు అలా ప్లాన్ చేశావు అని చెప్పి నేను జ్యోత్స్నను అడిగాను. అడిగేసరికి నిజం తెలిసిపోయిందా, చెప్పొద్దు దీపా అని చెప్పాను అంటూ మాట్లాడింది. మాట్లాడాక వస్తున్నాను అంటూ ఫోన్ కట్ చేశాను అనగానే నువ్వు ఎక్కడుండగా ఫోన్ మాట్లాడావు అని చెప్పనేసరికి నేను పలానా చోటుండగా ఫోన్ మాట్లాడాను అనగానే అక్కడి నుంచి తాత ఇంటి వరకు నడిచి వెళ్ళావా లేక ఆటోలో వెళ్ళావా అనగానే లేదు బావా నడుచుకుంటూనే వెళ్ళాను అని చెప్పనేసరికి సుమారు ఎంత సమయం పట్టుండొచ్చు అనగానే నాకు తెలిసి ఒక 20 నిమిషాలు సమయం పట్టుండొచ్చు అని చెప్పాను. కానీ అయితే జ్యోత్స్న ఈ 20 నిమిషాల్లో ఏదో ప్లాన్ చేసింది, ఏం ప్లాన్ చేసింది అనేది తెలియాలి. ఆ రోజు డేట్ గుర్తుందా అని చెప్పనేసరికి గుర్తుంది బావా అని చెప్పి ఇంకా ఆ రోజు డేట్ని కాస్త గుర్తు తెచ్చుకుని కార్తీక్ అయితే ఇంకా ఆ రోజు డేట్కి వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఆ సమయము అని చెప్పాను కానీ సుమారు ఇంత సమయం అయ్యుండొచ్చు బావా అని చెప్పాను కానీ ఇంకా వెంటనే దీపక్ ఫోన్ చేసింది ఆ రోజే కదా, వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసిన తర్వాత ఫోన్ చేయడంతో ఏంట్రా కార్తీక్ చాలా రోజులకు గుర్తొచ్చాను అనగానే నేను ఒక నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి ఆ రోజు ఆ డేట్లో అంటే ఆ టైంలో ఏం కాల్ చేసింది అంటే ఇన్కమింగ్ కాల్ కాదు అవుట్ గోయింగ్ కాల్ ఏదైనా వెళ్ళిందో లేదో ఒక్కసారి చెక్ చేసి చెప్పాలి అని చెప్పనేసరికి పెట్టరా అని చెప్పను కానీ ఇంకా వెంటనే నెంబర్ చెప్తాడు. నెంబర్ చెప్పేసరికి ఇది జ్యోత్స్నాని వస్తుంది కదరా ట్రూ కాలర్లో అని చెప్పాను కానీ అవును జ్యోత్స్నదే అని చెప్పనేసరికి సరే టైము అని చెప్పాను కానీ దీపక్ అదే ఇప్పుడు చెప్పిన నెంబర్ ఉంది కదా ఇంకొక నెంబర్ చెప్తాను, ఆ నెంబరు ఫోన్ చేసిన తర్వాత ఫోన్ చేసి ఉండొచ్చు లేదంటే అవుట్ గోయింగ్ ఇన్కమింగ్ అయ్యి ఉండొచ్చు అనగానే సరే నెంబర్ చెప్పండి దీప నెంబర్ చెప్తాడు. దీప నెంబర్ అంటే సుమారు ఈ నెంబరు ఉదయం 10 గంటల ఆ సమయంలో ఫోన్ వచ్చిందిరా అని చెప్పనేసరికి, అవునా, తనతో పాటు తనతో ఒక 5 నిమిషాలు మాట్లాడిందిరా, తర్వాత ఒక అవుట్ గోయింగ్ కాల్ అయితే వెళ్ళింది అని చెప్పనేసరికి ఆ నెంబర్ చెప్పగలవా అని చెప్పాను కానీ చెప్తాను రాసుకో అని చెప్పనేసరికి ఆ నెంబర్ చెప్తాడు. సుమారు ఎంత సమయం మాట్లాడుండొచ్చు అనగానే 10 నిమిషాల వరకు మాట్లాడుంది అని చెప్పనేసరికి అయితే తనతోటే ప్లాన్ చేసి ఉంటుంది అని చెప్పి సరే చాలా thanks అని చెప్పాను. కానీ ఇంకా ఈ నెంబరు ఎవరి పేరు మీద తీసుకున్నట్టుంది అనగానే సత్తిపండు పేరు మీద ఈ నెంబర్ తీసుకున్నట్టుందిరా అని చెప్పనేసరికి చాలా thanks రాని వెంటనే ఇంకా ఆ నెంబర్కి కార్తీక్ ఫోన్ నుంచి చేయకుండా మరొక ఫోన్ నెంబర్ నుంచి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి హలో ఎవరు అని చెప్పాను కానీ సార్ మీకు ఒక గిఫ్ట్ వచ్చింది సార్ అని చెప్పాను కానీ ఎవరు నువ్వు అని చెప్పాను కానీ అది మీరు ఎక్కువగా షాపింగ్స్ చేస్తుంటారా సార్ అనగానే నేను షాపింగ్ ఎందుకు చేస్తాను అనగానే మొన్న మీరు ఒక బట్టల షాప్కి వెళ్ళి షర్ట్స్ తీసుకున్నారు కదా సార్ అని చెప్పి ఏదో చీకట్లో రాయి వేస్తాడు. వాడు నిజంగానే షర్ట్లు తెచ్చుకుంటాడు. సో అందుకని తీసుకున్నాను అయితే అని చెప్పాను కానీ మీకు లక్కీ డ్రాలో మీకు ఒక 10 జతల బట్టల వరకు తీసుకునే అవకాశం వచ్చింది అని చెప్పనేసరికి లక్కీ డ్రాలో 10 జతల బట్టలు తీసుకోవడం ఏంటి అనగానే మాది షాపింగ్ మాల్ కదా సార్, సో మీరు షర్ట్లు తీసుకున్నప్పుడు మీకు అదే ఆఫర్ వస్తుంది, ఇంతకీ మీరు ఎక్కడున్నారు అని చెప్పాను కానీ నేను పలానా చోట ఉన్నాను అనేసరికి మీరు అక్కడే వెయిట్ చేయండి సార్, మేము అక్కడికి వచ్చి మీకు ఇవ్వాల్సిన బట్టలు మీకు ఇచ్చేస్తాము అని చెప్పాను కానీ సరేనని చెప్పి ఇంకా వెంటనే అక్కడికి కార్తీక్ వెళ్తాడు. కార్తీక్ వెళ్ళేసరికి సత్తిపండుని కాస్త పట్టుకుంటాడు. పట్టుకోవడంతో ఏంటి బట్టలు అన్నారు అనగానే సార్ ఇంకోసారి ఇందులో కారులో ఉన్నాయి సార్ అంటే అన్నీ మేము తీయలేమని మిమ్మల్ని కూడా అని చెప్పనేసరికి వెనకాల డోర్లో ఉన్నాయి అనగానే వెనక్కి డోర్ తీసి ఒంగుని చూసేసరికి కవర్లు అయితే ఉంటాయి. కవర్లు ఉండడంతో ఒక్కొక్క కవరు తీస్తూ ఉండేసరికి కార్తీక్ కాస్త ఒక్క తోపు తోసేసరికి లోపలికి వచ్చి పడిపోతాడు. లాక్ వేసేసేసరికి కార్తీక్ కాస్త ముందు సీట్లోకి వచ్చి మొహానికి స్ప్రే కొట్టేయడంతో స్పృహ తప్పి పడిపోతాడు. వెంటనే కార్తీక్ సరాసరి వాళ్ళ ఇంటికే తీసుకువెళ్ళిపోతాడు. తీసుకువెళ్ళేసరికి ఎవడ్రా వీడు అని చెప్పాను కానీ ఏం మాట్లాడొద్దమ్మా, వీడెవడో ఏంటో నేను చెప్తాను అని చెప్పి ఎక్కడ పెద్దమ్మ రూమ్ ఎక్కడ, పెద్దమ్మ లేదు కదా అని చెప్పాను కానీ అదిగో ఆ రూమే కదా అని చెప్పనేసరికి ఆ రూమ్లో చైర్లో కూర్చోబెట్టి ఇంకా కట్టి పడేస్తాడు. కట్టి పడేసరికి సత్తిపండుని తీసుకొచ్చావేంటి బావా అని చెప్పాను కానీ జ్యోత్స్న నీతో ఫోన్ మాట్లాడిన తర్వాత 10 నిమిషాల పాటు మాట్లాడింది వీడితోనే. వీడితో మాట్లాడాక అసలు జ్యోత్స్న మళ్ళీ ఎవరికీ ఫోన్ చెయ్యలేదు, పోలీసులకి మాత్రమే ఫోన్ చేసింది. ఈ మధ్యలో ఫోన్ మాట్లాడింది వీడే. వీడికి అసలు జ్యోత్స్నకు సంబంధమేముందో తెలుసుకోవాలి. అసలు మామయ్య నా రోజు షూట్ చేయించింది జ్యోత్స్న అన్న విషయమో కాదో క్లారిటీ రావాలి అంటే వీడిని పట్టుకుని తీసుకొచ్చాను అని చెప్పనేసరికి సరే వీడికి ఏమైంది అనగానే మతి అదే స్పృహ కోల్పోయేటప్పుడు కోల్పోయేటట్టుగా స్ప్రే చేశాను అనగానే ఎప్పుడు మెలకు వస్తుంది అనగానే ఒక 1 అవర్కి వస్తుంది. రావడంతో అప్పుడు వీడికి ఏం చేయాలనేది అప్పుడు చూద్దాము అని చెప్పాను. కానీ ఈ లోపు భోజనాలు చేస్తారు. చేసేసరికి వాడికి స్పృహ వస్తుంది. స్పృహ రావడంతో వాడు అది గింజుకుంటారు కదా, సో అలా గింజుకుంటూ ఉంటాడు. గింజుకుంటూ ఉండేసరికి కార్తిక్ కాస్త మొహానికి కర్చీఫ్ కట్టుకుని లోపలికి వెళ్తాడు. ఎవడ్రా నువ్వు అని చెప్పనగానే నువ్వెవడవురా అని చెప్పి మాట్లాడేసరికి నేనెవరో తర్వాత చెప్తాను కానీ అసలు నీకు జ్యోత్స్నకి ఉన్న సంబంధం ఏంటి అని చెప్పనేసరికి జ్యోత్స్న తనెవరు అని చెప్పాను కానీ ఓహో జ్యోత్స్న ఎవరో నీకు తెలియకుండానే జ్యోత్స్నతో నువ్వు అంతసేపు గంటల తరబడి మాట్లాడావా చెప్పు అని చెప్పనేసరికి నేనేం మాట్లాడాను, అసలు జ్యోత్స్న ఎవరో నాకు తెలియదు అని చెప్పాను కానీ నీకు జ్యోత్స్న ఎవరో తెలుసని నాకు తెలుసులేరా, నువ్వెందుకు ఓ తెగ హైరాణ పడిపోతావు, జ్యోత్స్న ఎవరో నీకు తెలుసు అన్న విషయం నాకు బాగా తెలుసు, లేదంటే నీకు ఫోన్ చేసి మరీ 10 నిమిషాలు ఫోను మాట్లాడదు, తర్వాత కూడా నీకు 2-3 సార్లు ఫోన్లు చేసినట్టు తన కాల్ లిస్టులో దొరికింది, నువ్వు సరిగ్గా చెప్పలేదే అనుకో నిన్ను కాస్త పోలీసులకి తీసుకెళ్ళి మా మామయ్యని షూట్ చేసింది నువ్వేనని చెప్పేసి కంప్లైంట్ ఇస్తాను, నాకు అనుమానం ఉంది అని కంప్లైంట్ ఇస్తే చాలు అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ నా ఫ్రెండే, నీకు థర్డ్ డిగ్రీ అంటే తెలుసా, గోర్లో ఐస్ పెట్టడం, నీకు కొట్టిన చోట కారం పుయ్యడం, థర్డ్ డిగ్రీ నీకు తెలిసే ఉంటుందిలే, సో ఆ ట్రీట్మెంట్ ఇప్పించి అన్ని విషయాలు బయటకు వచ్చేటట్టు చేస్తాడు. అసలు జ్యోత్స్న నువ్వు ఏం మాట్లాడుకున్నారు, జ్యోత్స్న ఏం ప్లాన్ చేసింది, నువ్వు ఏం చేసావు చెప్పకపోతే మాత్రం కష్టమే అని చెప్పాను. కానీ అది నువ్వు నన్ను బెదిరిస్తున్నావా, అసలు జ్యోత్స్న ఎవరో నాకు తెలియదు అనగానే సరే ఫోన్ తీసుకురా అని చెప్పనేసరికి ఫోన్ తీసుకొస్తుంది. ఫోన్ తీసుకురావడంతో దీప బయట నుంచే ఫోన్ ఇచ్చేసరికి వెంటనే తన పోలీస్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి స్పీకర్లో పెడతాడు. చెప్పరా కార్తీక్ అని చెప్పాను కానీ ఎక్కడున్నావురా అని చెప్పనేసరికి నేను స్టేషన్లో ఉన్నాను రా అని చెప్పాను కానీ అవునా ఒక్కసారి బయలుదేరి మా ఇంటికి రా అని చెప్పాను కానీ ఎందుకు రా అనగానే అర్జెంటు పనుంది నా కోసం రాలేవా అనగాని వస్తాను రా కార్తీక్, ఒక్క 10 మినిట్స్లో నీ ముందుంటాను అని చెప్పి వెంటనే తన ఫ్రెండ్ బయలుదేరి వస్తాడు. వచ్చేసరికి ఏంట్రా కార్తీక్ అనగానే లోపల ఒకడి మీద అనుమానంతో తీసుకొచ్చాను, వాడికి భయం పుట్టి వాడి చేతే నిజం చెప్పించాలి అనగాని ఏం నిజం రా అనగానే అప్పుడు మా మామయ్యని షూట్ చేయించింది దీప అని చెప్పి కేసు పెట్టారు కదా, కానీ నిజానికి దీప చేతిలో ఉన్న గన్లోంచి బుల్లెట్ రాలేదు కదా, అది వీడి గన్లోంచే బుల్లెట్ వచ్చిందేమో, అసలు ఎలా ప్లాన్ చేశారు ఏం ప్లాన్ చేశారన్న విషయం తెలియాలి అనగానే అంతే కదా నేను చూసుకుంటానని చెప్పి లోపలికి వస్తాడు. వచ్చేసరికి ఇంకా కారం తీసుకురండి అమ్మా అని చెప్పాను కానీ కారం తీసుకొస్తాడు కార్తీక్. ఇంకా వాడిని అక్కడ ఇక్కడ కొట్టి కారం వేసి థర్డ్ డిగ్రీ అంటే ఇలానే ఉంటుంది, స్టేషన్లో ఇంకా బాగా ఉంటుంది, అక్కడ పెద్ద పెద్ద కర్రలు ఉంటాయి కదా అని చెప్పనేసరికి వద్దు చెప్పేస్తాను చెప్పేస్తాను అని చెప్పాను కానీ సరే చెప్పు అనగానే వెంటనే వీడియో ఆన్ చేస్తాడు. ఎందుకంటే వీడు మాట మార్చే అవకాశం ఉంది కదా, సో అందుకని వీడియో ఆన్ చేసేసరికి చెప్పు అనగానే ఆ రోజు జ్యోత్స్నా మేడం నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి నీ దగ్గర గన్ ఉందా అని అడిగారు. అది మేడం అని చెప్పాను కానీ నీ దగ్గర ఉండే ఉంటుందిలే, ఆ గన్ తీసుకుని మా ఇంటికి రా. మా ఇంటికి ఎలా వస్తావంటే సరాసరి మా ఇంటి ఎంట్రన్స్ గేట్ నుంచి రా, నేను అదే సమయానికి వాచ్మెన్ లేకుండా బయటికి పంపిస్తాను. నువ్వు సరాసరి ఇంటి దగ్గరికి వచ్చేసి కిటికీ దగ్గరికి వచ్చి కిటికీలోంచి చూస్తే మా హాలు కనిపిస్తుంది. కిటికీ అంటే నువ్వు లోపలికి రావడంతో ఎడం చేతి మీద ఉంటుంది కిటికీ. ఆ కిటికీ దగ్గరకు నువ్వు చూస్తే హాల్ కనిపిస్తుంది. అక్కడ నేను ప్లాన్ చేసినట్టుగా దీపను లోపలికి తీసుకొచ్చి గొడవ చేస్తాను. అప్పుడే నేను మా నాన్నని పట్టుకుంటాను. ఆ సమయంలో నువ్వు బుల్లెట్ సరాసరి గుండెల్లోకి దూసుకుని వెళ్ళిపోవాలి, స్పాట్లో మా నాన్న చనిపోవాలి అని చెప్పనేసరికి మేడం అని చెప్పాను కానీ చెప్పింది చెయ్యి, దీనికి నీకు 10 లక్షల రూపాయలు ఇస్తాను, అడ్వాన్స్ 5 లక్షలు నీకు ఫోన్పే చేశాను, మిగిలినవి పంపిస్తాను అని చెప్పనేసరికి సరే అని వెళ్ళాను. వెళ్ళేసరికి అప్పటికే దీప ఇటు ఇద్దరు గొడవ పడుతూ ఉన్నారు. గొడవ పడేసరికి అదే సమయంలో నేను రావడం చూసిన జ్యోత్స్నా మేడం లోపలికి వెళ్ళిపోయింది. వెనకాలే దీప కర్ర పట్టుకుని వెళ్ళింది. అప్పుడు అదే సమయంలో అక్కడ వాచ్మెన్ లేకపోవడంతో గబగబా నేను వంటగది దగ్గర ఉన్న చెట్టు చాటు దగ్గరికి వచ్చేసి అక్కడ దాక్కున్నాను. ఈ లోపు జ్యోత్స్నా మేడం లోపలికి వెళ్ళడంతో దీప కూడా లోపలికి వెళ్ళి గొడవ పడుతూ ఉంది. గొడవ పడుతూ ఉండేసరికి ఇంకా అప్పుడే జ్యోత్స్నా మేడం గన్ తీసుకొచ్చారు. ఆవిడ దగ్గర ఉన్న గన్ కాస్త దీప తీసేసుకుంది. దీప తీసేసుకునేసరికి ఈ లోపు అందరూ కూడా వచ్చేస్తారు. రావడంతో ఇంకా జ్యోత్స్నా మేడం వాళ్ళ డాడీని పట్టుకుని సైగ చేశారు. సైగ చేశారే కానీ అప్పటికి దీప అటు ఇటు కదిలించడంతో దశరథ్ గారిని అటు ఇటు షేక్ చేసేసరికి ఆ బుల్లెట్ సరాసరి గుండెల్లో దిగిపోవాలి. కానీ అటు ఇటు షేక్ చేయడంతో ఆ బుల్లెట్ కాస్త కొంచెం పైకి బుల్లెట్ తగిలేసరికి నాకు ఇంకా అక్కడ ఉండడం అంత మంచిది కాదని నేను వెంటనే ఒక బుల్లెట్ షూట్ చేయడంతో గోడ దూకి పారిపోయాను. ఇంకా తర్వాత పోలీసులు, తర్వాత మీరు ఒకరి తర్వాత ఒకరు లోపలికి వస్తూ ఉండడం చూసిన బయటికి నేను వెళ్ళిపోయాను అని చెప్పనేసరికి ఇది సార్ జరిగింది. ఇందులో నా తప్పు ఏమైనా ఉంటే జ్యోత్స్న మేడం చెప్పబట్టే చేశానే తప్ప నాకు పర్సనల్గా వాళ్ళిద్దరి మీద ఎలాంటి కక్ష లేదు. అది మీరు అర్థం చేసుకోండి. మీ దగ్గర నిజాలు చెప్పేశాను కాబట్టి నేను అప్రూవ్డ్గా మారినట్టుగా మీరు నన్ను వదిలిపెడితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఒక్కసారిగా ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక కార్తీక్ అలా ఉండిపోతాడు. ఎందుకంటే జ్యోత్స్న తన తండ్రిని షూట్ చేసి సరాసరి గుండెల్లోకే షూట్ చేయమంది అంటే ఎంత క్రూరంగా ఎలా మారిపోయిందా, ఎంత క్రూరంగా ఏ విధంగా మారిపోయిందా అని చెప్పి నాకు చాలా ఆలోచన వస్తుందిరా అని చెప్పాను. కానీ ఈ ఒక్క వాంగ్మూలం చాలురా వీడిని తీసుకువెళ్ళడానికి అనగానే, నాకు వీడిని నీకు పోలీసులకు అప్పగించే కంటే ముందు ఒక పనుంది అని చెప్పి వెంటనే ఇంకా సుమిత్రకు ఫోన్ చేస్తాడు. సుమిత్రకు ఫోన్ చేసేసరికి ఏంటి కార్తీక్ అనగానే, అత్త నువ్వు ఎవరికి ఏ విషయం చెప్పకుండా సరాసరి మా ఇంటికి రా, నువ్వు నన్ను అడిగావు కదా నిరూపించమని, అది నిరూపించడం కోసమే నిన్ను రమ్మని చెప్తున్నాను. ఒకవేళ ఎవరైనా అడిగితే మాత్రం ఏ గుడికో లేదంటే ఎక్కడికో లేదంటే కాంచనను చూడడానికోనో ఏదో ఒకటి చెప్పత్తా అని చెప్పనేసరికి, సరే నేను ఏదో ఒకటి చెప్పి వస్తానులే అని చెప్పి ఇంకా వెంటనే సుమిత్ర కాస్త బయలుదేరి వస్తుంది. ఇక్కడ దాసుకు ఫోన్ చేస్తాడు. మామయ్య అత్తయ్యకి నిజం చెప్పాల్సిన సమయం వచ్చింది, నువ్వు బయలుదేరి మా ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పాను. కానీ సరే కార్తీక్ అని చెప్పి దాసు కూడా బయలుదేరతాడు. ఇంకా దాసు ఇటు సుమిత్ర ఇద్దరు కూడా వాడి దగ్గరికి వస్తారు. ఇప్పుడు ఇక్కడికి మా అత్త వస్తుంది, మా అత్తకు నువ్వు నిజం చెప్పాలి, అర్థమవుతుందా, లేదంటే మాత్రం అని చెప్పాను. కానీ లేదు సార్ చెప్తాను, జ్యోత్స్నా మేడంకి ఆల్రెడీ శిక్ష పడుతుంది కదా, మీరు వదిలిపెట్టారని నాకు అర్థమైంది, ఇంకా నేనెందుకు సార్ భయపడాలి, తప్పు చేసిన వాళ్ళే భయపడకపోతే తప్పు చేయించిన చేసిన నేను. ఇంకా సుమిత్ర దాసు ఇద్దరు కూడా వస్తారు. నన్ను అడిగావు కదత్తా, దీపం మీద నాకున్న ఆలోచన ఆ సందర్భం తీసేయమని, ఆ సందర్భం ఇప్పుడు వచ్చింది. మామయ్యని షూట్ చేసింది ఎవరో తెలిసింది అనగానే ఎవరు కార్తీక్ అని చెప్పాను. కానీ రా అత్త అని చెప్పనేసరికి ఇంకా సత్తిపండుని కట్టి పడేసిన దగ్గర ఉంటుంది. ఉండేసరికి ఇంకా దాసు కూడా వస్తాడు. దాసు అనగానే దాసు మామయ్య మాట్లాడే పని తర్వాత ఉంది, ముందు వీడు చెప్తాడు. చెప్పు సత్తిపండు అనగానే, మేడం నన్ను క్షమించండి, జ్యోత్స్న మేడం చెప్పడం వల్లే షూట్ చేశానే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు, పర్సనల్గా మీ ఆయన గారి మీద నాకు ఎలాంటి ద్వేషం లేదు. జ్యోత్స్న మేడం గుండెల్లోకి షూట్ చేయమన్నారు, కానీ నేను జ్యోత్స్న మేడం అటు ఇటు మీ ఆయన గారిని కదిపేయడంతో నేనే కొంచెం పక్కకి షూట్ చేశాను అని చెప్తుంది. చెప్పేసరికి ఏం మాట్లాడుతున్నావు, జ్యోత్స్న ఎందుకు షూట్ చేయమని చెప్తుంది, అసలు జ్యోత్స్న తన తండ్రిని ఎందుకు చంపాలని చూస్తుంది అని చెప్పాను. కానీ సరే మేడం మీరు నమ్మాలంటే నేను ఏం చేయాలి, జ్యోత్స్న మేడం తోటే చెప్పించమంటారా అని చెప్పనేసరికి ఒక్కసారిగా చెప్పించు అనగానే వెంటనే కార్తిక్ సార్ నా ఫోను అనగానే ఇదిగో ఫోను అనేసరికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తాడు. జ్యోత్స్నా మేడం అని వాడి ఫోన్లో ఉంటుంది. ఉండేసరికి స్పీకర్ పెడతాడు. మేడం అని చెప్పనేసరికి ఏంటి, ఎందుకు ఫోన్ చేశావు, నీకు ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చాను కదా అనగానే లేదు మేడం, మీరు నాకు ఇంకా డబ్బు ఇవ్వాలి, లేదంటే మీ నాన్నగారిని షూట్ చేయించింది మీరేనన్న విషయం నేను పోలీసులకి చెప్పేస్తాము అనుకుంటున్నాను. చేసింది తప్పని నాకు అనిపిస్తుంది, అందుకే నేను వెళ్ళి నిజం ఒప్పుకుందాం అనుకుంటున్నాను అనగానే రే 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 ఏం చేస్తున్నావురా, నేనే మా నాన్నను షూట్ చేయించానన్న విషయం ఇప్పుడు చెప్పడం ఏంటి, అసలు ఇప్పుడు చెప్పవలసిన అవసరం ఏముంది అని చెప్పాను. కానీ అయినా నువ్వు చెప్తే వాళ్ళెందుకు నమ్ముతారు అనగానే నమ్ముతారు మేడం, ఎందుకంటే మీరు నాకు ఆన్లైన్లో 5 లక్షలు ట్రాన్స్ఫర్ చేశారు కదా, అసలు మీకు నాకు ఏం సంబంధం ఉందని 5 లక్షలు ట్రాన్స్ఫర్ చేశారు? పైగా ఇదే కాదు, ఆ రోజు మీరు నాకు ఫోన్ చేసి మరీ మాట్లాడారు కదా, అది కూడా రికార్డింగ్లోనే ఉంది, ఏం చేయమంటారు మేడం అని చెప్పనేసరికి వద్దు చెప్పొద్దు, మా డాడీని షూట్ చేయమని చెప్పింది నేనేనన్న విషయం తెలిస్తే నాకు శిక్ష పడుతుంది, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని చెప్పాను. కానీ సరే మేడం నేను మళ్ళీ కాల్ చేస్తాను, ఎక్కడికి రావాలో ఏంటో అని చెప్పి ఇంకా జ్యోత్స్న చెప్పేసరికి ఒక్కసారిగా మాటలు విన్న సుమిత్ర కాస్త అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. అత్త అత్త అని చెప్పాను. కానీ కార్తీక్ తను నా కూతుర్రా, నా కూతురు నా భర్తను ఎందుకు చంపాలని చూస్తుంది, నా పసుపు కుంకాలు నా కూతురే ఎందుకు చెరపాలని చూస్తుంది అనగానే తప్పు వదిన, జ్యోత్స్న నీ కూతురు కాదు నా కూతురు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు దాసు, జ్యోత్స్న నీ కూతురేంటి, నాకు మీ అన్నయ్యకి పుట్టిన కూతురే కదా అని చెప్పాను. కానీ నీకు అన్నయ్యకి పుట్టిన కూతురు జ్యోత్స్న కాదు వదిన, జ్యోత్స్న నా కూతురు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దాసు, జ్యోత్స్న నీ కూతురేంటి అనగానే అవునమ్మా జ్యోత్స్న దాసుమామయ్య కూతురే అని చెప్పనేసరికి ఏంట్రా కార్తీక్ దాసుమామయ్య కూతురు అంటావేంటి అనగానే అవునత్త, నువ్వు నమ్మినా నమ్మకపోయినా జ్యోత్స్న దాసుమామయ్య కూతురు, పారిజాతమే ఇదంతా చేసింది. పారు చేసిన ముదనష్టపు పని ఏదైనా ఉంది అంటే అది బిడ్డల్ని మార్చడమే. దీప నీ కూతురుగా పెరగాల్సిన బిడ్డని కాస్త తీసుకెళ్ళి బయట బస్టాండ్లో వదిలేటట్టు చేసింది. ఇంకా పేదరికంలో పెరగాల్సిన జ్యోత్స్నను కాస్త తీసుకొచ్చి నీ పక్కన నీ కూతురుగా ఉంచింది. అందుకే నేనా ప్రతి విషయంలో కూడా జ్యోత్స్న పారిజాతాలు ఒకేలా ఆలోచిస్తారు అనగానే దీప అడ్డు తొలగించుకోవాలి అన్న ఉద్దేశంతోనే ఇదంతా చేసింది. దీపం మీద హత్యా ప్రయత్నాలు చేసింది జ్యోత్స్నే, దీపను కత్తితో పొడిపించాలని చూసింది జ్యోత్స్నే. ప్రతి క్షణం నిన్ను నన్ను సారీ దశరథ మావయ్యని నిన్ను విడదీయాలని గొడవలు పెట్టింది జ్యోత్స్నే. ఇదంతా ఎందుకు చేసిందో తెలుసా బావా అని చెప్పనేసరికి అదే అర్థం కావట్లేదురా, ఎందుకు ఇదంతా చేసింది జ్యోత్స్న, అసలు ఎందుకు నన్ను ఇంతలా బాధ పెట్టాలి అనుకుంది అని చెప్పి ఇంకా సుమిత్ర అనేసరికి, ఎందుకంటే దీపే నీ అసలైన వారసురాలు కాబట్టి, దీప నీ కూతురు కాబట్టే దీపను ప్రతిక్షణం బాధ పెట్టాలని, తన తండ్రితో తను సొంతంగా ఉండకూడదన్న ఉద్దేశమే జ్యోత్స్నకు ఉంది తప్ప వేరే ఉద్దేశమేమీ లేదు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా సుమిత్ర అయితే. అంటే దీపే నా కన్న కూతురు అన్నమాట. అయితే దీప నా కన్న కూతురు కావడంతో ఆ విషయం తెలిసిన జ్యోత్స్న కావాలని ఇదంతా చేసిందా, క్లియర్గా అర్థమైపోతుందని చెప్పి ఇంకా సుమిత్ర కార్తీక్ కాస్త అనేసరికి దీప ఇప్పుడు ఎక్కడుంది అనగానే దీప దీప అని పిలవడంతో దీప వస్తుంది. అమ్మ దీప అని చెప్పాను కానీ అమ్మ అని చెప్పి దీప పట్టుకుంటుంది. నన్ను క్షమించు దీప, ఎన్ని రోజులు కూతురు కాని దాన్ని నెత్తి మీద పెట్టుకుని చూసుకున్నాను, కూతురైన నిన్నేమో ఎప్పుడూ ఒక పని మనిషిలాగే చూశాను, నన్ను క్షమించు దీప, నన్ను క్షమించు అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త దీపను క్షమాపణ అడుగుతుంది. క్షమాపణ అడిగేసరికి ఇంకా అక్కడి నుంచి కాస్త చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇంకా జ్యోత్స్న తన కూతురని, దశరథిని షూట్ చేసింది సత్తిపండు అన్న విషయం బయటపడింది కదా. ఇప్పుడు మరి సుమిత్ర ఎలా రియాక్ట్ అవుతుంది ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.